పాల తాలికలు విరిగిపోకుండా కమ్మగా పాయసం చేసుకోవడానికి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. వేరే గిన్నెలోకి ఒక కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లను వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం ఉడికితే వడకట్టేసి పక్కన పెట్టేసుకోండి. అదే గిన్నెలోకి కొంచెం నెయ్యిని వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి డ్రై ఫ్రూట్స్ బాగా వేగాక నెయ్యితో సహా పక్కకు తీసేసుకోండి. తిరిగి అదే ప్యాన్లోకి ఒక కప్పు నీళ్ళని వేసి ఒక స్పూన్ బెల్లాన్ని వేసి దీంట్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసి బాగా కలిపేసుకోండి. పొడి బియ్యం పిండి కలుపుకున్నాక గిన్నెను పక్కకు దించేసి మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వండి. పిండి చల్లారాక చేతికి కొంచెం కొంచెం తడి చేసుకుంటూ పిండిని ముద్ద చేసుకోండి. కొంచెం నెయ్యి వేసి పిండిని చక్కగా ఇలా కలుపుకోవాలి. పాల తాలికలు చేసేలోపు పాలను కాంచుకుందాం. మూడు కప్పులు పాలు, రెండు కప్పుల నీళ్ళను వేసి పాలను కాంచుకోవాలి. పాలు కాగేలోపు చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని తాలికలు చేసుకోవాలి. తాలికలు ఏ పొడవు కావాలని చూసుకొని ఆ పొడవులో ఇలా చేసేసుకున్నాక కొంచెం పిండిని మిగిల్చుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు కాగుతుంటాయి కదా, దీంట్లోకి సగ్గుబియ్యం వేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికాక తాలికలను వేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పాల తాలిక వేసాక కలపకూడదండి, మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఉడికాక పాయసం చిక్కపడడానికి కలుపుకున్న బియ్యం పిండిని కొంచెం యాలకుల పొడిని వేసేసి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. పాయసం చిక్కపడ్డాక దించేసుకోవాలి. దీంట్లోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసేసి పాయసాన్ని చల్లారనివ్వాలి. పాయసం పూర్తిగా చల్లారాక బెల్లం నీళ్ళను వేసి బాగా కలిపేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి.